హలో అందరికీ, ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ పదార్థాలు కూడా అవసరం లేదండి. గోధుమ పిండి అలాగే చక్కెర ఉంటే సరిపోతుంది. 10 నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మీ దగ్గర నెయ్యి లేకపోతే నూనెనైనా వాడుకోవచ్చు. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు వేడి నీళ్ళని తీసుకోవాలి. నీళ్ళు మనకి గోరువెచ్చగా ఉన్నా సరిపోతుందండి. తీసుకున్న నీళ్ళని అన్నీ ఒకేసారి కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కొన్ని కొన్నిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి 3/4 కప్పు వరకు వేడి నీళ్ళు సరిపోతాయండి. ఇక్కడ నేను కప్పు గోరువెచ్చటి నీళ్ళు తీసుకున్నాను కదా, నాకు ఆ కప్పులో ఈ కొన్ని నీళ్ళు మిగిలాయండి. ఇప్పుడు ఈ నీళ్ళని పక్కన పెట్టేసుకొని పిండిని మొత్తం ఈ విధంగా చేతి వేళ్ళతో కలుపుకుంటూ మనం చపాతీ పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అలా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులోకి చక్కెర పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. మళ్ళీ గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే 1 కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓ 3 ఇలాచీని ఇలా కచ్చపచ్చగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కెర మొత్తం ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇక్కడ నేను 6-7 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇక్కడ చక్కెర పాకం ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కచ్చాపచ్చాగా చేసుకున్న ఇలాచీని ఇందులో వేసుకోవాలి. ఇలాచీని చివర్లు దించేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ చక్కెర పాకాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్లోర్ పైన ఆయిల్ అప్లై చేసుకొని మనం చపాతీని ఏ విధంగా రౌండ్గా రోల్ చేసుకుంటామో ఈ స్వీట్ని కూడా అదే విధంగా రౌండ్గా రోల్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఇంకో మెథడ్ కూడా చూపిస్తానండి. మనం కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని ఇలా పలుచగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా క్యారీ మూతను కానీ డబ్బా మూతను కానీ తీసేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇలా చేసుకోవటం వల్ల మనకి అన్నీ కూడా ఒకే షేప్లో వస్తాయండి. అంతా కూడా ఇలా మూతతో ప్రెస్ చేసి ఇప్పుడు అంచుల వెంబడి ఉన్న పిండిని మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మీకు రెండు మెథడ్స్ చూపించానండి. మీకు నచ్చిన మెథడ్లో మీరు చేసుకోవచ్చు. అన్నింటినీ కూడా ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న చపాతీల్ని ఈ ప్యాన్ పైన వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని కుక్ చేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఒక నిమిషం వరకు ఉంచి రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపుకి తిప్పుకొని ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా మంచి కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకేసారి ఒకే ప్యాన్ పై ఫ్రై చేసుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చపాతీల్ని ఇలా లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి, లేదంటే ఆ వేడికి ఇంకొంచెం కలర్ మారిపోతాయి. మిగతా వాటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఓ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పొట్టు తీసిన పల్లీలు, అలాగే ఓ 2-3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరిని కానీ వేసుకోవాలి. అలాగే ఓ 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని ఇలా లైట్గా రోస్ట్ చేసి తీసుకోవాలి. ఒకవేళ మీకు కొబ్బరి పొడి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ స్వీట్లకి ఇప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిన్ని చపాతీని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన స్పోర్క్ తీసుకొని ఇలా చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. చపాతీకి మొత్తం ఇలా స్పోర్క్తో చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చక్కెర పాకాన్ని దీనిపైన వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చక్కెర పాకం వేసుకోవటం వల్ల మనకి స్వీట్ అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పొడిని మధ్యలో ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా ఉంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.